Hello guys, welcome back to our channel. ఈరోజు నేను మరో గొప్ప పుణ్యక్షేత్రంతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ పుణ్యక్షేత్రం పేరేమనగా మూడు కన్నుల వీరాంజనేయ స్వామి ఆలయం, అంటే త్రినేత్ర ఆంజనేయ స్వామి గుడి అనమాట. ఇది తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా వనస్థలిపురం సాహెబ్ నగర్లో అయితే ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం యొక్క చరిత్ర 200 సంవత్సరాలు కలిగిన చరిత్ర. ఈ ఆలయంలో ప్రధానంగా anjaneyaswamy మనకి మూడు కన్నులతో అయితే దర్శనమిస్తాడు. అలాగే ఇక్కడ ఈయన మూడు కన్నులతో స్వయంభుగా వెలిచాడనేసి పురాణ కథనం. ఇక చరిత్రలోకి వెళ్తే ఒకానొక సమయంలో రాక్షసులను సంహరించడానికి ఆంజనేయ స్వామికి మూడు కన్నులు అవసరమవుతాయి. ఆ టైంలో మనకు శివుడి నుంచి మూడవ కన్నుని హనుమంతుడు వరంగా పొందుతాడు. అలా పొంది రాక్షసులను సంహరించి తిరిగి వస్తుండగా ఇక్కడ హనుమంతుడు స్వయంభుగా వెలిశాడని పురాణ కథనము. ఇకపోతే ఈ ఆలయము సుమారు 200 సంవత్సరాల నాటిదని చెబుతారు. నిజాం కాలం నాటి ప్రాంతంలో ఈ ఆలయం నిత్య పూజలతో వెలుగొందుతోంది. ఈ ఆలయానికి మరొక పేరు కూడా ఉంది, కిడకి కే మహావీర్ అని కూడా ఈ ఆలయాన్ని అయితే పిలుస్తారనమాట. hanuman యొక్క ఆలయంలో ప్రత్యేక పూజలు, hanuman జయంతి మరియు ప్రత్యేక మంగళ శనివారాల్లో భక్తులు వేలాదిగా తరలివచ్చి ప్రత్యేక పూజలు, hanuman చాలీసా పఠనం చేస్తారు. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడం వల్ల సమస్త భూత ప్రేత బాధలు, శత్రు భయాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ప్రత్యేకంగా స్వామివారు ఇక్కడ స్వయంభుగా వెలసడం వల్ల ఈ ఆలయంలో anjaneyaswamy స్వయంభూ తనంతట తానుగా ఆవిర్భవించడం వల్ల ఆయన మూడు కన్నులు మరియు 10 చేతులతో భయంకరమైన శక్తివంతమైన రూపంలో భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ టెంపుల్లో ఇతర ఆలయాలు వాటి యొక్క ప్రత్యేకత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఇక్కడ మనకి శివుడు చాలా గొప్ప రూపంలో అయితే మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ ఇలా మనకి శివుడు దర్శనమిచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క చోట శివుణ్ణి చాలా గొప్పగా పూజించడం జరుగుతుంది. ఇక్కడ నంది శివుడికి ఎదురుగా ఉండడం వల్ల అది ప్రత్యేకమైన ఆకర్షణ అయితే కలిగి ఉంటుంది. ఇక్కడ శివుడి దగ్గర మనము ఏదైనా సరే నీటితో కానీ, పాలతో కానీ, పెరుగుతో కానీ అభిషేకం చేయడం వల్ల మన ఇష్ట కోరికలన్నీ నెరవేరుస్తారని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ప్రతి శివాలయంలో నంది ఇలా శివుడికి ఎదురుగా ఎందుకుంటుందనేసి ఆల్రెడీ మీకు ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పానండి. సో ప్రతి ఒక్కరికి ఇలా అయితే డౌట్ ఉంటుంది, శివుడి ముందు నంది ఎందుకు ఇలా ముందు ఉంటుందనేసి. అది ఒక పురాణంగా ఒక కథలో అనేసి మీకు ఒక పాస్ట్ వీడియోలో అయితే చెప్పేశాను సరస్వతీదేవి టెంపుల్లో. సో అక్కడికి వెళ్ళేసి పూర్తిగా తెలిసేసుకోండి. తర్వాత ఇక్కడ నాగదేవత, ఇక్కడ నాగమ్మ చుట్టూ మనము ఇలా ప్రదక్షిణలు చేయడం వల్ల మనకి ఉండే దోషాలు, అంటే నాగసర్ప దోషాలు కావచ్చు, సర్పదోషాలు కావచ్చు, ఏదైనా సరే దోషాలు ఉంటే ఇలా ప్రదక్షిణలు చేయడం వల్ల ఆ నాగమ్మ తల్లి చల్లని దీవెన వల్ల మనకు ఉండే దోషాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇక్కడైతే శిల్ప లాస ఇద్దరు ప్రదక్షిణలు చేస్తున్నారు. సో ఇలా ప్రదక్షిణలు చేసేటప్పుడు క్రమంలో ఆ అమ్మవారికి సంబంధించిన కొన్ని నామాలు కానీ లేకపోతే కొన్ని మంత్రాలు కానీ జపిస్తూ తిరగడం వల్ల నిజంగా చెప్తున్నాను, చాలా ఫాస్ట్గా అయితే అలాంటి దోషాలు ఏమున్నా సరే సర్ప నివారణకు సంబంధించినవి చాలా ఫాస్ట్గా అయితే తొలగిపోవడం జరుగుతుందన్నమాట. ఇంకా ఇక్కడ శ్రీకృష్ణుడు ఆయనకు సంబంధించిన గోశాల చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఈ ఆలయం చుట్టుపక్కల మనకు ఖచ్చితంగా ఇదైతే చాలా కన్నుల విందుగా పూర్తిగా చెప్పాలంటే ఒక్క మాటలో చాలా అద్భుతంగా అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ గోశాలలో దాదాపుగా 100 నుంచి 150 గోవులు అయితే ఉండడం చాలా ప్రత్యేకత. ఇక్కడ శ్రీకృష్ణుడు చాలా అద్భుతంగా మనకైతే దర్శనమిస్తున్నాడు. చూడండి, చుట్టుపక్కల గోవులు ఎంత కన్నుల విందుగా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఒకసారి చూడండి, శ్రీకృష్ణుని స్వయంగా గోప్రియుడు అంటారు. అంటే గోవింద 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 అని ఎందుకంటారంటే ఆయన గోవుల యొక్క ప్రియుడు అనమాట. సో ఇలా అయితే ప్రతి ఒక్క చోట శివుడు ఉన్న చోట ఖచ్చితంగా anjaneyaswamy temple అయితే ఉంటుంది. అలాగే anjaneyaswamy ఉన్న చోట శివాలయం కూడా ఉంటుంది. వీళ్ళిద్దరు ఉన్న చోట కేశవ అంటే శ్రీకృష్ణుడు ఉండడం చాలా గొప్ప ప్రత్యేకత. ఇంకా పోతే శ్రీకృష్ణుడి విషయానికి వస్తే శ్రీకృష్ణుడికి సంబంధించిన ఆలయం ఎక్కడ చూసినా సరికి మనకి ఖచ్చితంగా అయితే గోశాల అనేది దర్శనమిస్తుంది. గోశాల ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అంత ప్రియుడు అనమాట. అంటే గోవులను అంత ఇష్టపడే దేవుడు అనమాట. దైవాంశ సంభూతుడు ఈయన. అందుకే ఈయనని గోవింద గోవింద అని కూడా పిలుస్తారు. దానికి సంబంధించిన చరిత్ర వేరే ఉందండి, అది ఇంకొక వీడియోలో అయితే మనం డిస్కస్ చేసుకుందాము. ఇకపోతే తర్వాత మనము తెలుసుకోవాల్సింది నాగదేవతలకు సంబంధించి. ఇక్కడ నాగులతో పాటు శ్రీరామచంద్రుడు అలాగే నాగదేవతకు సంబంధించిన స్వయంగా వెలిచిన పుట్ట అనమాట. అలాగే ఆ పుట్టను కూడా నేను మీకు ఖచ్చితంగా చూపించాను, జూమ్ చేసి చూడండి. ఇక్కడ మనము ఏదైనా సరే మంగళవారాలు లేదా శనివారాలు వచ్చి మనం అక్కడ పుట్ట దగ్గర కొన్ని పాలు పోసి మన ఇష్ట కోరికలు చెప్పడం వల్ల అక్కడ నాగదేవత నుంచి చాలా అంటే చాలా పాజిటివ్గా రెస్పాన్స్ వచ్చేదానికి ఛాన్స్ ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఎక్కువగా చాలామంది పుట్ట దగ్గరికి వెళ్ళాలంటే భయపడతారు. ఇక్కడ నిజంగా చెప్పాలంటే వాస్తవము, నేను కూడా వెళ్ళడానికి భయపడ్డాను. ఎందుకంటే అందరం పాములాగా చూస్తాం కాబట్టి. మన హిందూ సాంప్రదాయంలో నాగదేవతకి ఒక ప్రత్యేకత స్థానం ఉందన్నమాట. అంటే నాగమ్మ నాగదేవతగా పూజిస్తామన్నమాట. సో చూడండి, ఇక్కడ నాగులు చాలా అంటే చాలా గొప్ప చరిత్ర కలిగినవండి. ప్రతి ఒక్క దైవానికి ఒక చరిత్ర ఉంటుంది. అలాగే ఇక్కడ నాగదేవతకు అంటే మనము పాము అంటామండి. ఆ నాగుపాముకు కూడా ఒక చరిత్ర ఉంటుంది. ఆమెని ఎలా పూజిస్తే ఆమె అనుగ్రహం కలుగుతుంది అనేది పూర్తిగా అయితే ఇక్కడ మనం తెలుసుకుందాం. నాగదేవతకి ఎక్కువగా పూలను కింద అంటే పాదాల దగ్గర పెట్టి పాలతో అభిషేకం చేయడం వల్ల ఆమె యొక్క అనుగ్రహం పొందడానికి చాలా అంటే చాలా అవకాశం ఉందన్నమాట. సో ఇక్కడ చూడండి మీరు, స్వయంభుగా వెలిచింది ఈ పుట్ట. ఈ పుట్టలో నాగమ్మ ఉందనేసి ఇక్కడ భక్తుల నమ్మకం. అలాగే మాతో కూడా చాలామంది చెప్పారు. ఇక్కడ నేను మీకు కనపడుతుందనే ఉద్దేశంతో బాగా జూమ్ చేసి చూపించానండి. చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ జై నాగదేవత అనేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా ఇంతకు ముందు ఇక్కడ temple దగ్గరికి వెళ్ళింటే మీ యొక్క కోరికలు నెరవేరా లేదో, ఈ temple ఎలా ఉందనేసి మీరు కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. So please share, like, subscribe. Thanks for watching friends.